ఏపీలో చంద్రబాబు కూటమి అక్రమాలపై ys jagan జాతీయ స్థాయిలో పోరాడుతున్నారు. ఏపీలో జరుగుతున్న దారుణాలను అందరికీ కళ్లకు కడుతున్నారు. ఒకవైపు జాతీయ స్థాయిలో జగన్ ఇతరుల మద్దతు పొందుతుండగా ఏపీలో వైసీపీ నుంచి నేతల నిష్క్రమణ ప్రారంభమైంది. అది కూడా కీలకమైన గుంటూరు జిల్లా నుంచి నిన్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మద్దాలిగిరి వైసీపీకి గుడ్ బై చెప్పారు. మరోవైపు గుంటూరు ఎంపీ స్థానం నుంచి పోటీ చేసిన కిలారి రోసయ్య తాజాగా వైసీపీకి రాజీనామా ప్రకటించారు. పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్న ఆయనను అయిష్టంగానే గుంటూరు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయించారు. ఓటమి చెందడంతో అసంతృప్తితో ఉన్న రోసయ్య పార్టీకి గుడ్ బై చెప్పారు. ఈయన వైసీపీ సీనియర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లకు స్వయానాల్లుడు. శాసన మండలి వైసీపీ పక్ష నేతగా లేళ్ల అప్పిరెడ్డి నియామకం తర్వాతనే కిలారి రోసయ్య పార్టీకి గుడ్ బై చెప్పడం విశేషం. ఒక వ్యూహం ప్రకారం వైసీపీ నేతలు పార్టీ నుంచి బయటకు వస్తున్నారు. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగే ధర్నాకు అంతా హాజరు కావాలని స్వయంగా జగన్ పిలుపునిచ్చారు. కానీ పార్టీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్సీలు ఆదేశాలను బేఖాతరు చేశారు. శాసన మండలి సమావేశాల్లో కనిపించారు. దీంతో వారు వేరే ఆలోచనతో ఉన్నారన్న ప్రచారం సాగుతోంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే గుంటూరు పార్లమెంటు స్థానానికి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య వైసీపీకి రాజీనామా చేయడం విశేషం. కేవలం ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గౌరవించలేదని ఆయన ప్రకటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. కనీసం ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు పేరును వైసీపీ శాసనమండలి పక్ష నేతగా కూడా పరిగణలోకి తీసుకోకపోవడాన్ని రోసయ్య అలకబూనారు. శాసనమండలి చైర్మన్ పదవిని ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఆశించారు. అప్పట్లో సమీకరణాల పేరుతో మోసెన్ రాజుకు పదవిచ్చారు జగన్. ఇప్పుడు శాసన మండలిలో సీనియర్ సభ్యుడిగా ఉన్న ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లను పక్కన పెట్టి అదే జిల్లాకు చెందిన లేళ్ల అప్పిరెడ్డిని శాసనమండలి వైసీపీ పక్ష నేతగా ఎంపిక చేయడంతో రోసయ్య పార్టీకి గుడ్ బై చెప్పినట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు tdp లో సీనియర్, పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా కొనసాగారు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన ఆయన చాలా పదవులు అనుభవించారు. కానీ వైసీపీ ఆవిర్భావంతో జగన్ వెంట అడుగులు వేశారు. వైసీపీ ఏర్పాటు సమయంలో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు యాక్టివ్గా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విశేష సేవలు అందించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నవరత్నాలు, ఎన్నికల హామీల రూపకల్పనలో ఉమ్మారెడ్డి క్రియాశీలక పాత్ర పోషించారు. ఉమ్మారెడ్డి మంత్రి పదవి ఆశించినా దక్కలేదు. కనీసం రాజ్యసభకు కూడా నామినేట్ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. మంత్రి పదవిపై ఉమ్మారెడ్డి ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆయనను కాదని అంబటి రాంబాబు, విడదల రజని, పేర్ని నాని వంటి వారికే అవకాశమిచ్చారు. తనకు పొన్నూరు అసెంబ్లీ స్థానం కేటాయించాలని రోసయ్య ఎన్నికలకు ముందు ఒకసారి కోరారు. అయినా సరే సర్వేలు చూసి జగన్ ఒప్పుకోలేదు. గత ఐదేళ్లుగా ఎటువంటి గుర్తింపు ఇవ్వకపోగా ఉమ్మారెడ్డి సీనియారిటీని సైతం తాజాగా శాసనమండలి వైసీపీ పక్ష నేతగా పరిగణలోకి తీసుకుపోవడాన్ని ఆ కుటుంబం జీర్ణించుకోలేకపోతోంది. అందుకే ముందుగా రోసయ్య పార్టీకి రాజీనామా చేశారు. త్వరలో ఉమ్మారెడ్డి కుటుంబం సైతం వైసీపీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కూడా వైసీపీని వీడడం ఖాయంగా కనిపిస్తోంది.
అదే జరిగితే వైసీపీకి కోలుకోలేని దెబ్బ. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఉమ్మారెడ్డి కుటుంబం జనసేనలో చేరుతుందని ప్రచారం జరుగుతోంది. అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.